Hello guys, welcome to Kalavathi kitchen. Today మనం మినపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం ఎంతైతే కర్రీ చేసుకోవాలని అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో పప్పుని తీసుకోవాలి. పప్పుని తీసుకొని ఒక బౌల్లో అయితే మనం వేసుకోవాలి. ఈ పప్పుని మా సైడు పొట్టు పప్పు అని కూడా అంటారండి. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్ వస్తుంది పప్పు కర్రీ. అయితే ఇప్పుడు మనం తీసుకున్న పప్పునైతే కడుక్కోవాలి అండి. మంచిగా కడుక్కొని పప్పుని నానబెట్టుకొని మనం పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నట్టు ఇంగ్రీడియంట్స్ మీరు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అయితే మనం దంచుకోవాలి. తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, బిర్యానాకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే మనం బౌల్లో వేసుకోవాలి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త మెంతులు అయితే మనం వేసుకోవాలి. మెంతులు చిటపటలాడాక ఆవాలు, సరిపడా ఆవాలు, సరిపడా జీలకర్ర కూడా మనం ఇందులో అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా ఇందులో అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్తంత వేసుకొని స్లోగా కలుపుతూ ఉండాలి. దూర రంగు వచ్చేంత వరకు మనమైతే స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది బిర్యానీ ఆకులు అయితే మనం వేసుకుంటే. ఇప్పుడు ఇందులో కాస్తంత బండపువ్వు కూడా వేసుకోవాలి. రెండు దాల్చిన చెక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకొని మనమైతే మంచిగా స్లోగా కలుపుకోవాలి. మంచిగా స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. యాలకులు, లవంగాలు కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని అయితే మనం ఇందులో అయితే మనం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పట్టేట్లు మంచిగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత తీసి పసుపు అయితే మనం వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పును కూడా ఇప్పుడు మనం ఇందులో అయితే వేసుకోవాలండి. ఈ పప్పును వేసుకున్న తర్వాత మరొకసారి అయితే మంచిగా కలుపుకోవాలి స్లోగా. ఆ పప్పుకి అన్నీ సాల్ట్ ఇట్లా అన్నీ పట్టేట్లు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అయితే మనమైతే మంచిగా అయితే కలుపుకోవాలి.
పప్పుకి అన్ని పట్టేట్లు మనమైతే స్లోగా కలుపుకోవాలి అండి. స్టవ్ని స్లోగా పెట్టుకోవాలి. అండ్ పప్పును ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు క్యాప్ అయితే పెట్టేసుకోండి. మీరు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత తీసి అందులో రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా కారం అండ్ ధనియాల పొడి కూడా మనం ఇప్పుడు వేసుకొని మరొకసారి పప్పుకి కారం ధనియాల పొడి మొత్తం మంచిగా పట్టేట్లు మనమైతే స్లోగా అయితే కలుపుకోవాలి. స్టవ్ని ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని తర్వాత తీసుకొని పప్పుకు సరిపడా అయితే మనం వాటర్ని అయితే పోసుకోవాలండి. అయితే పప్పు మరీ మెత్తగా ఉడకకుండా చూసుకోండి. ఎందుకంటే పప్పు బాగా మెత్తగా ఉడికితే టేస్ట్ అనేది రుచిగా రాదండి. పప్పు కర్రీ చాలా రుచిగా ఉండదు, మంచిగా రాదు. అయితే కాస్త టేస్ట్ అయితే మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా మీడియంగా అయితే మనమైతే పప్పుని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఇంకాలి ఇలా మనం పప్పును అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అన్నీ ఇంకా పప్పుకి మంచిగా ఉడికింది పప్పు అయితే. ఈ పప్పు రైస్లోకైనా అండ్ చపాతీలకైనా చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎందులోకైనా బాగుంటుంది.